Hi అండి, అస్సలాము అలైకుం, welcome back to S K rameeza vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై అండి. సింపుల్ టేస్టీగా ఇలా ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క నాలుగు లవంగాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీని స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో లివర్ని అయితే వేసుకోవాలండి. ఇలా లివర్ని వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని లివర్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ వస్తాయండి లివర్లో నుంచి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి కూడా వేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా టేస్టీగా లివర్ ఫ్రై ఇలా ఒకసారి చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.